Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
వికలాంగుల ఆత్మ బంధువుకు ఆత్మీయ సమ్మేళనం. ఈ రోజు కొమురంభీం జిల్లా కాఘజనగర్ పట్టణంలో వికలాంగుల జిల్లా ప్రెసిడెంట్స్ బన్న మూర్తి, ఎండీ కాయుం ఆధ్వర్యంలో పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ కీ రావడం అందుకు గాను 19న నిర్వహించే వికలాంగుల ఆత్మ బంధువుకు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగు. సమావేశం కీ వికలాంగులు అందరూ హాజరు కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో mrps జిల్లా ఇన్ఛార్జి మంత్రి మల్లేష్, బీజేపీ నాయకులు గోలేం వెంకటేశం, పొన్నాల రమాకాంత్, గుల్జర్, శనిగరపు అంజన్న తదితరులు పాల్గొన్నారు.
మీరు మాట్లాడతారు వీడియో.
శ్రీ గౌరవమైన శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. గత 2007 నుంచి మందకృష్ణ గారు అన్ని కులాలకు ఉద్యమం చేసిండ్రు. అలాగే 2007లో వికలాంగుల సమాజం గురించి కూడా వికలాంగులకు 200 నుంచి ఈరోజు 4000 వరకు సాధించారు. ముంగట కూడా మా వికలాంగులకు ఇంకా మా వికలాంగుల సమాజానికి న్యాయంగా, మా వికలాంగుల న్యాయం గురించి ఇంకా ముందుకు పోవాలని మా వికలాంగుల సంఘం తరపు నుంచి నేను పోరాటం చేస్తున్నాను. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, mrps నాయకత్వం, mrps నాయకత్వం.
గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మాన్యులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 2007లో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పాటు చేసి, వికలాంగులు అంటే కేవలం తోబుట్టువులు చూత వారి చిన్న చూపు చూసిన రోజుల్లో, పాలకులు చిన్న చూపు చూసిన రోజుల్లో, ఎవరును వాళ్ళని పట్టుకోకుండా, అసలు వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా ప్రభుత్వాలు చూత నిర్లక్ష్యం చేసిన రోజుల్లోనే మాన్యులు మందకృష్ణ మాదిగ గారు పెద్ద మనసు పెట్టి 2007లో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఉద్యమం చేపట్టి వారికి అప్పుడు వస్తున్న 200 పింఛని 1000, 1500, 1500, 2000, 3000, ఇలా 4-6 వేలకు దారి తీయడానికి కారణము గౌరవనీయులు మందకృష్ణ మాదిగ ఉద్యమ పోరాటం ద్వారానే. ఇవాళ వికలాంగులు సగర్వంగా బతుకుతూ ఆత్మగౌరవంగా నినాదాలు తీస్తూ మాకెవరన్నా ఉన్నారు అంటే మాకు పెద్ద దిక్కు మాన్యులు మందకృష్ణ మాదిగ గారు కాబట్టి, మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు గ్రహీత వచ్చింది కాబట్టి మేము రేపటి దినం 19న హైదరాబాద్ నాగోలి మరి ఫంక్షన్ హాల్లో మరి వికలాంగులు అందరూ కలిసి మాకు మా ఆత్మగౌరవాన్ని నిలబెట్టాడు, మా హక్కులను నిలబెట్టాడు, మాకు ఎంతో వెలకట్టలేని మాకు మేలు చేశాడు కాబట్టి మా కృతజ్ఞతా భావంతో ఆయనకు రేపు మేము సన్మానం చేస్తామని చెప్పి మరి ఇక్కడ ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్ నగర్లోని మరి వికలాంగులందరూ కలిసి రేపటి దినంలోని చూద్దాం మరి హైదరాబాద్ మహాపట్నం పోయి ఆయన సన్మానించేందుకు వచ్చారు. ఖచ్చితంగా మరి ఏదైతే వికలాంగులు ఉన్నారో ఆ వికలాంగులు అన్న వాళ్ళు వేలాది సంఖ్యలోని మరి వెళ్ళి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి తెలియజేస్తున్నాం.
మందకృష్ణ గారికి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వము అలుపెరగని పోరాటాలు చేసి తెలుగు రాష్ట్రాలలో వితంతులకు, వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ అనేది ఒక విధానాన్ని మొదలు పెట్టడానికి పోరాటాలు నిర్మించినటువంటి మందకృష్ణ గారికి వికలాంగుల అందరి తరపున, కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వికలాంగుల తరపున మేము ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. 19వ తారీఖు రోజున హైదరాబాదులో నాగోల్ ఫంక్షన్ హాల్ వేదికలో మరి రేపు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్మశ్రీ అవార్డు తీసుకున్నందుకు అశేషమైనటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వికలాంగులందరూ మందకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సన్మానించడానికి హైదరాబాద్కు వెళ్ళాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. సిర్పూర్ నియోజకవర్గంలోని ప్రతి ఒక్క దివ్యాంగుడు, దివ్యాంగ సోదరిమణి ప్రతి ఒక్కరిగా వెళదాం. ఏ విధంగా వెళ్ళాలనేది సాయంత్రం మనమంతా కూర్చొని మాట్లాడుకొని తప్పకుండా మన జీవన విధానంలో ఆర్థికంగా వెసులుబాటు కల్పించినటువంటి మందకృష్ణ గారికి మరి తప్పకుండా మనము మన తరపున మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సన్మానించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రేపటి రోజున మన దివ్యాంగులకు ఏ విధమైన సమస్యలు వచ్చినా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఆనాడైనా ఈనాడైనా ఏ రోజు కూడా ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి దివ్యాంగుల విషయంలో అసలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పటికి మొన్నటి వచ్చినటువంటి ప్రతి స్కీమ్లో ఎక్కడ కూడా దివ్యాంగులు లేడు. ఇలా బ్యాక్లాగ్ పోస్టులు లేవు. ఇక్కడ ఏ ప్రభుత్వము ఇచ్చే స్కీములలో ప్రత్యేకంగా దివ్యాంగులను చిన్న చూపు చూస్తున్న తరుణంలో రేపటి పోరాటానికి మళ్ళొకసారి మలిదశ ఉద్యమం చేయడానికి కృష్ణన్న ఎప్పుడు ముందుంటాడు. కాబట్టి మనమంతా మమేకమై ఆయనకు సన్మానిస్తూ మేమంతా మీ వెనుక ఉన్నామని చెప్పి ఆ సభను విజయోత్సవంగా నడపాలని చెప్పి తెలియజేస్తూ దివ్యాంగులందరూ పాల్గొనాలని చెప్పి తెలియజేస్తున్నాం.